అందరికీ శుభోదయం. ఇప్పుడు మనము ధ్వని పరిణామం గురించి తెలుసుకుందాం. మానవుడు తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచే ఒక సాధనం భాష. భాష కాలక్రమేణా మార్పుకు లోనవుతూ రావటం జరిగింది. ప్రతి భాషలోనూ కూడా ఈ మార్పు సహజం. భాషలో కలిగే మార్పులు రెండు విధాలు. ఒకటి భాషాధ్వనుల్లో కలిగే మార్పులు, రెండు భాషలోని అర్థంలో వచ్చే మార్పులు. భాషాధ్వనుల్లో కలిగే మార్పుల్ని ధ్వని పరిణామం అని అంటారు. ధ్వనుల్లో మార్పులని శబ్ద పరిణామం అని వ్యవహరించటం జరుగుతుంది. భాషా పరిణామంలో ధ్వని పరిణామం చాలా ముఖ్యమైంది. ధ్వనుల మార్పుల్ని మొట్టమొదటిసారిగా ఇటలీ దేశస్థుడైనటువంటి టొలెమీ అనే అతడు వివరంగా తెలియచేయటం జరిగింది. భారతదేశంలో సంస్కృత ప్రాకృత భాషా వ్యాకర్తలు కూడా ఈ ధ్వని పరిణామాన్ని గుర్చి తెలియచేయటం జరిగింది. 19వ శతాబ్దంలో రాస్క్, గ్రిమ్, వెర్నర్, బ్రుగ్మన్ మొదలైన సుప్రసిద్ధమైనటువంటి భాషా శాస్త్రజ్ఞులు ధ్వని మార్పులపై గణనీయమైన కృషి చేసి ప్రముఖుల యొక్క ప్రశంసల్ని, వాళ్ళ పొగడ్తల్ని అందుకోవటం జరిగింది. ఇకపోతే ధ్వని పరిణామం నిర్వచనం ఏంటో తెలుసుకుందాం. ఒక భాషలో ఒక కాలంలో ఉన్న ధ్వని తర్వాత కాలంలో మార్పు చెందటాన్ని ధ్వని పరిణామం అని అంటారు. ధ్వనుల స్థానకరణ, ధ్వనుల యొక్క స్థానకరణ ప్రయత్నాన్ని, ఉచ్చారణ విధానాన్ని తెలిపే ధ్వని విజ్ఞానం. భాషా శాస్త్రవేత్తలు ఈ పరిణామాన్ని రెండు రకాలుగా గుర్తించటం జరిగింది. ఈ ధ్వని పరిణామం, ధ్వని విజ్ఞానం. ఈ పరిణామాన్ని రెండు రకాలుగా గుర్తించారు. ఒకటి ఏంటి? సనియతికం, రెండవది అనియతికం.
సనియతికం అంటే కండిషన్డ్, అనియతికం అంటే అన్కండిషన్డ్. ఉన్న వర్ణాలు పోవటము లేకపోతే కొత్త వర్ణాలు చేరటము జరుగుతుంది. ఈ ధ్వని పరిణామం ఏ భాషలోనైనా సహజంగా ఉండటం అనేది జరుగుతుంది. ఇకపోతే ధ్వని పరిణామం కారణాలేంటో తెలుసుకుందాం. ధ్వని పరిణామం కారణాలు వచ్చేసరికి రెండు రకాలు: ఆంతరంగిక కారణాలు, బాహ్య కారణాలు. ఈ ఆంతరంగిక కారణాలు అనేటటువంటివి మళ్ళీ 7 రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి ముఖయంత్ర లోపం, 2 సౌలభ్యం కోసం, 3 తప్పుగా అనుకరించటం, 4 వ్యవహార్తల అలసత్వం, 5 శ్రోతల అనవధానత, 6 భావావేశం, 7 ఉచ్చారణ వేగం. ఇక బాహ్య కారణాలు వచ్చేసరికి దేశభేదం, కాలభేదం, సంఘభేదం, అన్య భాషా సంబంధం, లిపి నిర్బంధం, ఛందో నిర్బంధం, ఊనిక అని 7 రకాలుగా చెప్పుకోవచ్చు. ఈ భాషలో ధ్వనులు మారటానికి గల హేతువుల్ని ఈ 2 రకాలుగా చెప్పుకున్నాం కదా. ఒకటి మొదటిదైనటువంటి ఆంతరంగిక కారణాలు. ఈ ఆంతరంగిక కారణాలు అనేటటువంటిది వక్త యొక్క ఉచ్చారణను, శ్రోత యొక్క ఆకర్షణను ఆశ్రయించి ఆంతరంగిక కారణాలు ఉంటాయి. ఇక్కడ ఉచ్చారణ, ఆకర్షణ వీటిని ఆశ్రయించుకొని ఈ కారణాలు ఉండటం అనేది జరుగుతుంది. పదాల్లో గల వర్ణాలు కాలక్రమంగా ఎన్నో ధ్వనులు మార్పులకి లోనవుతూ ఉంటాయి. ముఖయంత్రం లోపం వల్ల, అనుకరణ వల్ల, అశ్రద్ధ వల్ల, చమత్కారం వల్ల, ఉచ్చారణ సౌకర్యం వల్ల, భావావేశం వల్ల ఈ మార్పులు జరుగుతూ ఉండటం అనేది ఉంటుంది. మానవులందరూ ఒకే రకంగా మాట్లాడటం అనేది జరగదు కదా. భయంగా ఉన్నప్పుడు ఒక రకంగాను, దుఃఖంగా ఉన్నప్పుడు ఒక రకంగాను, కోపంగా ఉన్నప్పుడు ఒక రకంగాను, ఇతరుల్ని వేళాకోళం చేసినప్పుడు ఒక రకంగాను మనం ఉచ్చరించటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఇక మొదటిది అయినటువంటి ముఖయంత్ర లోపం వచ్చేసరికి కొంతమందికి ముఖయంత్ర నిర్మాణం సక్రమంగా లేకపోవటం వల్ల కొన్ని కొన్ని ధ్వనుల్ని ఉచ్చరించటం అనేది సక్రమంగా ఉండదు, సరిగా పలకటం అనేది వాళ్ళకి రాదు. ఉదాహరణకి నత్తితో మాట్లాడేవాళ్ళు, ముక్కుతో మాట్లాడేటటువంటి వాళ్ళు చెప్పుకోవచ్చు. ఇక రెండవది సౌలభ్యం కోసం. కేవలం ఉచ్చారణ సౌలభ్యం కోసం కొన్ని పదాల్లో హల్లుల్ని అచ్చుల్ని తీసివేసి మాట్లాడటం జరుగుతుంది. దీనివల్ల కూడా ధ్వని పరిణామం జరుగుతుంది. ఉదాహరణకి వచ్చేసరికి వద్దు, వలదు, చెద్దన్నం, చలిదన్నం. అలాగే తప్పుగా అనుకరించటం మూడవది. పెద్దలు మాట్లాడినప్పుడు ఇతరులు దానిని తప్పుగా అనుకరించటం వల్ల కూడా ధ్వని పరిణామం అనికి కారణమవుతూ ఉంటుంది. ఉదాహరణకి చూడండి, ఉసుక, ఇసుక, భేదం, భేదం, బాధ, బాధ, గుబేలు, గుబేలు, ఇలా ఉదాహరణ చెప్పుకోవచ్చు. నాలుగోది వచ్చేసరికి వ్యవహర్తల అలసత్వం. ఈ వ్యవహర్తల అలసత్వం వల్ల సరిగా ఉచ్చరించాలనే పట్టుదల లేకపోవటం వలన ఇకారానికి ఎకారం రావటం మనం తెలుగులో చూస్తున్నాం. ఈ దానికి ఏ కారాన్ని పెట్టి పలకటం అనేది జరుగుతుంది. అలాగే ఉదాహరణకి చూడండి, గోని, గోనె, నిగ్గు, నెగ్గు అని పలుకుతూ ఉంటారు. ఐదవది వచ్చేసరికి శ్రోతల అనవధానత. ఈ శ్రోతల యొక్క అనవధానత అనేటటువంటిది ఇతరులు మాట్లాడినప్పుడు శ్రోతలు జాగ్రత్తగా వినక తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల కూడా ధ్వని పరిణామం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి కప్పురం, కప్పూరం, పెండ్లం, పెండ్లాం, ఇది చెప్పుకోవచ్చు. తర్వాతది భావావేశం. మనిషిలో కలిగిన భావావేశం వల్ల కూడా ధ్వని పరిణామం జరుగుతుంది. ప్రేమ, క్రోధం, దుఃఖం మొదలైన సంఘటనల్లో భావావేశంలో కొన్ని ధ్వనులు చేరటం, చేరకపోవటం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి చూడండి, కారం, ఖారం, పోరా, ఫోరా, పోరా. ఇక్కడ మామూలు పా అయితే ఇక్కడ రెండవ పాని పెట్టుకొని పలుకుతూ ఉంటారు. అలాగే ఏడవది ఉచ్చారణ వేగం. ఉచ్చారణ వేగం వల్ల కూడా ధ్వనుల్లో మార్పులు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. సాము, సగము, ఝాము, జాము. ఇక ఈ భాషలో ధ్వనులు మారటానికి అనేక అంతరంగిక కారణాలు చోటు చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. రెండవది వచ్చేసరికి బాహ్య కారణాలు. ఈ బాహ్య కారణాలు వచ్చేసరికి ఇతర దేశ భౌగోళిక పరిస్థితులను బట్టి ఏర్పడిన పదాలు మన దేశీయుల భౌగోళిక పరిస్థితులు. ఇక్కడ చూడండి, దేశ, కాల, సంఘ భేదాలు, అన్య భాషల పరస్పర సంబంధం, లిపి, చందో నిర్బంధాలు మొదలైనవి ధ్వని పరిణామానికి బాహ్య హేతువులుగా పేర్కొనటం అనేది జరుగుతుంది. ఉచ్చారణ శీతోష్ణ స్థితిని బట్టి కూడా మారటం అనేది జరుగుతూ ఉంటుంది. పాశ్చాత్య భాషల్లో ధ్వనులు భారతీయ భాషల్లో ధ్వనులకు గల భేదము ఇదే అని చెప్పుకోవచ్చు. చలి వల్ల ముఖావయవ వికాసం అనేది ఉండదు. ఇక దేశభేదం, ఇందులో వచ్చేసరికి బాహ్య కారణాలు 7 రకాలని చెప్పుకున్నాం కదా. ఇందులో మొదటిదైనటువంటి దేశభేదం. ఇది ఇతర దేశ భౌగోళిక పరిస్థితుల్ని బట్టి ఏర్పడిన పదాలు మన దేశీయుల యొక్క భౌగోళిక పరిస్థితులకు భిన్నమైనప్పుడు వాటిని కొంచెం భేదంగా అటు ఇటు ఉచ్చరించటం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి దేశభేదమే మూల కారణమని చెప్పవచ్చు. ఉదాహరణకు చూడండి, ఆంగ్లం ఇంగ్లీష్ తీసుకుంటే ఐస్, స్నో, కోల్డ్ అని అనేకమైనటువంటి పదాలని ఉండటం అనేది జరుగుతుంది. అదే తెలుగులోకి వచ్చేసరికి మంచు, చల్లన అనే పదాలు మాత్రమే ఉన్నాయి. ఇక కాలభేదం, రెండవది కాలభేదం వచ్చేసరికి ఒక కాలంలోని ధ్వనుల్ని మరో కాలంలో వేరే విధంగా ఉచ్చరించటం కూడా ధ్వనుల మార్పులకి కారణమవుతూ ఉంటుంది. ఉదాహరణకి చూడండి, కన్నే, కన్నియ, కన్యే. శకటరేఫా, ఈ బండిరా అని అంటూ ఉంటాం కదా. పూర్వకాలంలో రాయటం, చదవటం ఉంది. కానీ నేటి కాలంలో వచ్చేసరికి ఈ శకటరేఫా అనేది మనకి కనిపించదు. దీని స్థానంలో మనం మామూలు రకారాన్ని ఉపయోగించటం అనేది జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. ఇక మూడవది వచ్చేసరికి సంఘ భేదం. కులవృత్తి, విద్యా సంస్కార భేదాలని బట్టి విభిన్న సంఘాల వారు ఒకే పదాన్ని వేర్వేరుగా మాట్లాడటం జరుగుతుంది.
ఉదాహరణకి ల, ళ, స, ష ఒకదానికి ఒకటి ఉచ్చరించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి చూడండి, మేళం, మేళం, చెడు, సెడు, ఆశ, ఆశ అని పలుకుతూ ఉంటారు. నాలుగవది వచ్చేసరికి అన్య భాషా సంబంధం. ఇతర భాషా పదాలు తెలుగులో చేరటం వల్ల కూడా ధ్వని పరిణామం అనేది జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి office, ఆపీసు, sofa, sofa, coffee, copy. Hindi భాషా పదాలు కలవటం వల్ల అజంత భాష అయిన తెలుగు భాషలో హలంత పదాలు ఏర్పడటం అనేది జరుగుతుంది. తెలుగులో అజంత భాష అంటే చివర పదం చివర అచ్చులు మాత్రమే, అచ్చులతో అంతమవుతూ ఉంటుంది. ఆఫీసు అన్నప్పుడు ఉకారం మనకు కనిపిస్తుంది, ఆ కనిపిస్తోంది, ఈ కనిపిస్తోంది. ఇలా మనకి అకారంతో అంతమవుతూ మనకి ఉంటుంది. హిందీలో వచ్చేసరికి లకారంతో ఉండటం అనేది జరుగుతుంది. అంటే హల్లులతో అది అంతమవుతూ ఉండటం అనేది జరుగుతుంది. అది హలంతం పదాలు. ఉదాహరణకి చూడండి, మియల్, విజయ్, అరుణ్ ఈ పదాలు మనకి తెలుగు భాషలోకి ఇలా హిందీకి సంబంధించినటువంటి హిందీ పదాలకి హలంత పదాలు కూడా మనకి తెలుగులోకి రావటం అనేది జరిగింది. ఐదవది వచ్చేసరికి లిపి నిర్బంధం. ఇతర భాషా పదాల్ని ధ్వన్యాత్మకంగా రాయటానికి వీలు లేనప్పుడు ఆయా భాషల ఉచ్చారణను బట్టి విభిన్న ధ్వనుల్లో మాట్లాడటం, రాయటం తెలుగు భాషలో ఉండటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి ర్యాంక్, ర్యాంక్, ర్యాంకు, ర్యాంకీ. అలాగే బ్యాంక్ అనేదాన్ని బ్యాంక్, బ్యాంకు, బ్యాంకీ. ఇలా ఈ లిపి నిర్బంధంలో చెప్పుకోవచ్చు. ఆరవది వచ్చేసరికి ఛందో నిర్బంధం. ఛందో లక్షణాలు నిర్బంధం కూడా ధ్వని పరిణామం మనకి హేతువు అవుతూ ఉంటుంది. ఉదాహరణకి వజ్రములు, వజ్రాలు, వేమవరం, వేమారం. ఇది. తర్వాత ఏడవది వచ్చేసరికి ఊనిక. ఈ ఊనిక అనేటటువంటిది కవితా సత్తి ఊనిక వల్ల కూడా ధ్వనులు మార్పులకు లోనవుతూ ఉంటుంది ఈ ఊనికలో. ఉదాహరణకి చూడండి, అరక్షణం, దీన్నే అరక్షణం. ఇక్కడ అర క్షణం అనేటప్పుడు క్షణంలో సగము అని, ఆ రక్షణం ఈ రాని తీసుకెళ్ళి క్షణం పక్కన పెట్టేసి ఆ సపరేట్గా మనం మాట్లాడితే మీనింగ్ అనేది మారిపోతూ ఉంటుంది. వీటిలో పలుకు తీరులో ఊనిక భేదం అనేది ఉంది. పలకటంలో అరక్షణం అనేదానికి ఆ రక్షణం అనేదానికి మనకి అర్థంలో భేదం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది మొదటిది. రెండవ ఉదాహరణ వచ్చేసరికి శంఖం రావం, ఊనికలోని మార్పు చేతనే ఇది జరుగుతూ ఉంటుంది. శంఖారావం శంఖారం, రాజమహేంద్రం రాణ్మహేంద్రం అని మార్పు చెందటం అనేది జరిగింది. ఇలా మనకి ధ్వని పరిణామానికి బాహ్యకరణాలు అనేకంగా చెప్పుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ధ్వని పరిణామం భేదాలు అనేటటువంటిది తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. ఈ ధ్వని పరిణామానికి భేదాలు ఏమున్నాయి వాటిని వివరిస్తూ నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.